మేము కోరుకున్న కోరిక నెరవేరడంతో అమ్మవారి దర్శనానికి అయితే వచ్చాం. అమ్మవారి దర్శనం అయితే చాలా బాగా జరిగింది.
ఈ వీడియో ద్వారా మీకైతే ఒక పవర్ఫుల్ టెంపుల్ గురించి అయితే చూపించబోతున్నాం. ముందుగా చెప్పినట్లు ఈ అమ్మవారు ఎటువంటి కోరికైనా నెరవేరుస్తారు. బట్ ఆ కోరిక మాత్రం కొంచెం న్యాయబద్ధంగా కోరుకోవాలి. ఆ కోరిక నెరవేరగానే మళ్ళీ వచ్చి అమ్మని దర్శించుకోవాలి. సో మేము కూడా అలాగే రెండోసారి ఈ కొండకైతే రావడం జరిగింది. అంత గొప్ప మహిమ ఉన్న ఆలయమే ఈ ఆలయం.
హలో యూట్యూబ్ family, అందరికీ నమస్కారం.
హలో యూట్యూబ్ family, అందరికీ నమస్కారం. విజయవాడలో ఇంద్రకీలాద్రి ఎంత ఫేమస్ అందరికీ తెలుసు. అయితే ఆ అమ్మవారికి, మన కనకదుర్గ అమ్మవారికి ఒక పుట్టినిల్లు విజయవాడలోనే ఉంది అని చాలామందికి తెలీదు. ఆ టెంపుల్ని ఈరోజు ఎక్స్ప్లోర్ చేయడానికి వచ్చాం. టెంపుల్ ఎక్కడ, అసలు దీని హిస్టరీ ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఒకసారి టెంపుల్ అయితే మీకు ఫస్ట్ మీకు చూపిస్తాము, చూడండి.
ఇప్పుడు టెంపుల్ అయితే చూసేశారుగా, ఆ పైకే అండి ఇప్పుడు మనం వెళ్ళబోయేది. అసలు ఈ టెంపుల్ ప్రత్యేకత ఏంటి, ఈ టెంపుల్కు ఏమైనా హిస్టరీ ఉందా, అసలు అక్కడ ఉన్న దేవుడు ఎవరు, ఎందుకు వెళ్తున్నాం అనేది పైకి వెళ్తూ తెలుసుకుందాం. ఇప్పుడు చూడండి, మీకైతే దారి చాలా చక్కగా కనపడుతుంది. కానీ కొన్నేళ్ల క్రితం అయితే ఈ స్టెప్స్ కానీ టెంపుల్కి వెళ్ళడానికి ఒక ప్రాపర్ వే కానీ ఉండేది కాదంట. చెట్లు కొమ్మలు పట్టుకొని పైకి వెళ్ళేవారు. అది కూడా పండగల టైంలో మరియు ఫ్రైడేస్ టైంలో మాత్రమే. ఫ్రైడే అనగానే ఈ పాటికే మీకు అర్థమై ఉండొచ్చు మనం ఏ టెంపుల్కి వెళ్ళబోతున్నామో. వీడియో మొదట్లో చెప్పినట్లు కనకదుర్గమ్మ పుట్టినిల్లుగా విశ్వసిస్తున్న ధనకొండ శ్రీ దుర్గా భవానీ అమ్మవారి దగ్గరికి మనం వెళ్తున్నాం. ఇక ఈ ఆలయం ప్రత్యేకత ఏంటి అంటే, ఒకప్పుడు మొఘల్ రాజు ఉన్న ప్రదేశమైన మొఘల్ రాజపురం ప్రాంతంలో కొండ మీద ఉన్న స్వయంభూ ఆలయమే ఈ శ్రీ దుర్గా భవానీ ఆలయం. ఇక్కడ కొండ మీద వెలిసిన అమ్మవారి రూపం శ్రీచక్ర రూపంలో ఉంటుంది. ఈ అమ్మవారి విగ్రహ రూపం భక్తులకి కనబడదు, కానీ అమ్మవారి కళ్ళు పాదాలు మాత్రం చాలా చక్కగా కనబడతాయి. ఈ అమ్మవారు ఉగ్రరూపిణి, అందుకేనేమో ఒక విధంగా చెప్పాలంటే గర్భాలయంలో ఒక ఎర్రటి జ్వాలా రూపంలో కనిపిస్తూ ఉంటుంది. ఈ రూపం కింద భాగంలోనే శ్రీచక్ర రూపం ఉంటుంది. అంతేకాకుండా ఈ అమ్మవారితో పాటు గర్భాలయం బయట శ్రీ దుర్గా మరియు శ్రీ భవానీ అమ్మవార్ల విగ్రహాలు కనబడతాయి. ఇప్పుడు దాకా ఒక ఎత్తు, ఇప్పటి నుంచి ఒక ఎత్తు అన్నట్లు మెట్ల మార్గం అయితే కంప్లీట్ అయింది. ఒక పాయింట్ దగ్గరికి అయితే వచ్చాం. ఇంకా ఈ కనబడేదే అండి గణేష మరియు సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్. ఇంకా ఈ ఆలయంలో ఉన్న గణేష్ మూర్తి ఆలయం కట్టడం స్టార్ట్ చేసినప్పుడే దొరికిందంట.
సాయి, నేను ఇంటి
ఇంకా గణేష్ టెంపుల్ ఆపోజిట్లో మీకు టెంపుల్ టైమింగ్స్ కూడా మెన్షన్ చేసి ఉంచారు. అండ్ ఇక్కడి నుంచే ఘాట్ రోడ్ మీద నడుచుకుంటూ టెంపుల్కి వెళ్ళాలి. ఇవన్నీ మొత్తం తొమ్మిది మలుపులండి. ప్రతి మలుపు దగ్గర అమ్మవారి రూపాలు అంటే నవదుర్గలు కొలువై ఉంటారు. అండ్ లాస్ట్ మలుపులోనే మెయిన్ టెంపుల్ అయితే ఉంటుంది. ఇంకా ఆలయ చరిత్రలోకి వెళ్తే కనకదుర్గ అమ్మవారు ఇంద్రకీలాద్రి కొండ నా మెట్టినిల్లు అయితే ఈ ధనకొండ నా పుట్టినిల్లు అని ప్రతిరోజు రాత్రి ఇక్కడికి వస్తాను అని చెప్పి వెళ్ళారంట. అప్పటి నుంచి ఈ కొండ మీద ఏదో ఒక విచిత్ర సంఘటన జరుగుతూనే ఉండేదని విన్నాం. అంతేకాదు, అమ్మవారి గజ్జల చప్పుడు వినపడుతుందని ఇక్కడ ఉన్న వాళ్ళు చెప్తూ ఉండేవారు. ఇక అందుకే రాత్రి సమయంలో ఎవరూ ఆ కొండపైకి వెళ్ళేవారు కాదు. మొదట్లో ఈ అమ్మవారు ఒక గుహలో ఈ కొండ మీద ఉండేవారు. ఎక్కడ ఉండేవారో ఎగ్జాక్ట్గా ఎవరికీ తెలియదు. అండ్ ఎవరు వెళ్ళేవాళ్ళు కూడా కాదు. అయితే ఒక గొల్లతను గొర్రెలు మేపడానికి ఈ కొండపైకి తీసుకుని వెళ్ళేవారంట. అతనికి గజ్జల చప్పుళ్ళు, మంచి సుగంధమైన వాసన అలాంటివి తెలిసేవంట. ఒకరోజు ఆ గొల్ల అతను ఇక్కడ ఏదో గుహ ఉందంటున్నారు, ఎలా అయినా వెళ్ళి చూద్దామని ఆ అమ్మ కొలువై ఉన్న స్థానానికి చేరుకుంటాడు. అక్కడ ఒక పెద్ద బొట్టు పెట్టుకొని ఒక స్త్రీ కనబడుతుంది. ఎందుకొచ్చావు అని ఆ గొల్లవాడిని అడుగుతుంది. ఇక్కడ అమ్మవారిని చూద్దామని వచ్చాను అని బదిలిస్తాడు. సరే అయితే ఆ అమ్మవారిని కనబడితే ఏం అడుగుతావు అనగానే ఆ గొల్ల అతను, ఈ పేద జీవితం భరించలేకపోతున్నాను, నా వల్ల కావట్లేదు, నాకు ధనం ఇవ్వమని కోరుకుంటా అని బదిలిస్తాడు. ఆ మాట విన్న ఆమె ఆయనకి ధనం ఇచ్చి, నీకు రెండు షరతులు విధిస్తున్నాను, ఆ రెండింటిలో ఏది తప్పినా నువ్వు శిల అయిపోతావు అని చెప్పి ఆ షరతులు చెప్తుంది. ఒకటి, నేను ఇక్కడ ఉన్నా అని ఎవరికీ చెప్పమాకు, ఆ టైం వచ్చినప్పుడు నేనే తెలియజేస్తాను. రెండు, ఈ ధనం తీసుకెళ్లేటప్పుడు వెనక్కి చూడకు అని చెప్తుంది. చాలా సంతోషంతో ఆ అమ్మ ఇచ్చిన డబ్బును పట్టుకొని కిందకి దిగుతూ మూడో మలుపు రాగానే ఇదంతా నిజమేనా అని ఆలోచిస్తూ వెనక్కి తిరిగి చూస్తాడు. అంతే, ఆ మూడో మలుపు దగ్గర ఒక పెద్ద శిల అయిపోతాడు ఆ గొల్ల అతను. ఇంకా అక్కడ నివసిస్తున్న ప్రజలకు కల్లో కనపడి, నేను ఇక్కడ శిల అయిపోయాను, అంతేకాదు పైన అమ్మవారు ఉంది, వెళ్ళి పూజించండి, సాక్షాత్తు ఆ అమ్మవారే ఈ సందేశాన్ని నా ద్వారా మీకు పంపించారు అని చెప్పగానే అందరూ ఆ మలుపు దగ్గరికి వెళ్ళి చూడగానే నిజంగా అక్కడ ఒక పెద్ద శిల ఉంటుంది. అదే మీరు ఇప్పుడు చూస్తుంది. ఒకసారి మీరు వెళ్ళినప్పుడు చూడండి, కొండ అంతా ఒకలా ఉంటే ఈ రాయి మాత్రం ఒకలా ఉంటుంది. దీన్నే గొల్లబండ అని అంటారు. అంతేకాదు, మనం ఎక్కేటప్పుడు కానీ దిగేటప్పుడు కానీ నడిచి నడిచి ఉన్న భారం మన కాళ్ళ మీద బాగా చూపిస్తుంది. అటువంటి వారు ఈ మలుపు దగ్గర కాసేపు అలా కూర్చొని వెళ్ళండి, వారికి అలసట అనేది ఉండదు. ఇంకా ఇదంతా చూసిన గ్రామస్తులు పైకి వెళ్ళి చూడగానే అమ్మవారి రూపు కనబడుతుంది. కానీ పైకి వెళ్ళడానికి ధైర్యం చాలక సంవత్సరానికి ఒకసారి అంటే దసరా టైంలో మాత్రమే అందరూ వెళ్ళి పూజ చేసి మళ్ళీ క్లోజ్ చేసేసి వెనక్కి వచ్చేసేవారు.
అలా ఈ అమ్మవారి ఆలయం అయితే ఇక్కడ కట్టడం జరిగింది. అంతేకాదు, దాని తర్వాత రాను రాను ఈ రూట్‌ని అంటే ఇప్పుడు మనం వచ్చిన ఏదైతే ఘాట్ రోడ్డు మెట్ల మార్గం అది ఉందో, ఇక్కడున్న గ్రామస్తులందరూ బాగు చేయడం, ఇలా మంచిగా కట్టడం అయితే జరిగింది. ఇప్పుడైతే ప్రతి శుక్రవారం, ఆదివారం పూట్ల చాలా మంది భక్తులైతే ఈ గుడికొస్తూ ఉంటారు. ఫైనల్‌గా మనం మెయిన్ టెంపుల్ దగ్గరికైతే వచ్చేసామండి. ఇలా స్టార్టింగ్‌లో హనుమాన్ టెంపుల్ అయితే ఉంటుంది. దాని తర్వాత వెంటనే నాగేంద్ర స్వామి పుట్ట, సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ రెండు ఉంటాయి. ఇంక మెయిన్ టెంపుల్ లోపలికి వెళ్ళగానే మనం వీడియోలో ముందు చెప్పుకున్నట్లు మెయిన్ గర్భగుడిలో అమ్మవారైతే ఉంటారు. అమ్మవారికి ఇరువైపులా శ్రీ దుర్గా భవాని అమ్మవార్లయితే ఉంటారు. అంతేకాదండి, ఇక్కడ ప్రతిరోజు అమ్మవారికి అభిషేకం అయితే చేస్తారండి. ఈ అభిషేకం కూడా మార్నింగ్ సెవెన్ థర్టీకి స్టార్ట్ అయ్యి అప్రాక్సిమేట్‌లీ ఫార్టీ మినిట్స్ దాకా ఉంటుంది. ఈ అభిషేకం చేపించుకోవాలి అనుకున్న వాళ్ళు మార్నింగ్ సెవెన్ థర్టీ కల్లా టెంపుల్ దగ్గరికి వస్తే సరిపోతుందండి. దీనికి ఆహ్, టికెట్ కాస్ట్ వచ్చి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి. ఇంకా మనం ఏం తీసుకెళ్లాల్సిన పని లేదు. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వాళ్ళకి పే చేస్తే మొత్తం వాళ్ళే చూసుకుంటారు. ఈ అభిషేకం అప్రాక్సిమేట్‌లీ ఫార్టీ మినిట్స్ పైనే ఉంటుందండి. మేమైతే ఈ అభిషేకంలో ఎప్పుడు పాల్గొనలేదండి. కానీ అమ్మవారు ఎప్పుడు కరుణిస్తారో తెలీదు. మాకైతే చేపించుకోవాలనే ఉంది. ఇంకా అమ్మవారి దర్శనం చేసుకొని బయటికి రాగానే ఇలా మీకు ఒక స్టెప్స్ అయితే పైకి కనబడుతూ ఉంటాయండి. అదేదో కాదు, శివాలయం టెంపులే. ఈ మెట్లెక్కి పైకి చేరుకోగానే మీకు ఒక చిన్న టెంపుల్ కనబడుతుందండి. ఇది చూస్తే మీకు ఎలా ఉంటదంటే లోపల శివుడు ధ్యాన ముద్రలో ఉన్నట్టు ధ్యానం చేస్తున్నట్లు మీకు అనిపిస్తుంది. కానీ మేము తెలుసుకున్న దాన్ని బట్టి ఏంటంటే, ఒక కడుపుతో ఉన్న స్త్రీ తన బిడ్డని ఎలా కడుపులో మోస్తుందో ఆ ఆకారాన్ని అయితే ఇక్కడ చూడొచ్చండి. ఆమె ధ్యానం చేస్తూ ఆ ఉన్నట్టు, ఆ ఆమె కడుపులో ఒక బిడ్డను మోస్తున్నట్లు కనబడుతూ ఉంటుందండి. ఈ లోపలైతే చాలా పీస్ఫుల్గా ఉందండి. మీరైతే ఖచ్చితంగా ధనకొండకు వెళ్ళినప్పుడు అమ్మవారి టెంపుల్ మాత్రమే కాకుండా ఈ పైన శివుడి టెంపుల్ కూడా దర్శనం చేసుకోండి. Thank you for watching. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి.